ఏక్ దేశమే ధో ప్రధాన్ నహి చలేగా అంటూ అఖండ భారతం కోసం తన ప్రాణాన్ని అర్పించిన భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి బలిదాన్ దివస్ సందర్భంగా సైదాబాద్ డివిజన్లో భారతీయ జనతా పార్టీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు.
బీజేపీ సైదాబాద్ డివిజన్ అధ్యక్షులు సూరజ్ అబ్జింగికర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ, కార్పొరేటర్ శ్రీమతి కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Lingala Harigoud, Malakpet B J P convener Gajanandu Goud, senior Raman Singh, Mahila Morcha అధ్యక్షురాలు మంజులారెడ్డి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి, ప్రవీణ్, దినేష్ గౌలికార్, నవారు సుధీర్ రెడ్డి, రాజారాం, సుభాష్, క్రాంతి గౌడ్, దిలీప్ చందర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాశ్మీర్లో వెళ్ళాలంటే కంపల్సరీ మీకు కాశ్మీర్ ప్రైమ్ మినిస్టర్ పర్మిషన్ ఉండాలని చెప్పేసి ఉంది. ఈయన ఆయన వెతికారు. ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్ और దో సంవిధాన్ నహీ చలేంగే అనే నారాతోని ముందరికొచ్చి కాశ్మీర్లో కార్యక్రమం పెట్టుకోవడానికి ఆయన వితౌట్ పర్మిషన్, ఎందుకంటే భారతదేశం కాశ్మీర్ టు కన్యాకుమారి ఒకటే దేశం కాబట్టి ఈ పార్టీషన్స్ ఇవన్నీ డివైడ్ చేయలేవు భారతీయ దేశం అని చెప్పేసి ఆయన ముందుకొచ్చి కాశ్మీర్ ఎంటర్ అయ్యారు. అయినాక ఆయన కార్యక్రమం చేయడానికి అక్కడ హర్తాల్ ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు రావి బ్రిడ్జ్లో ఆయనది కాశ్మీర్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. చేసి ఆయన జైల్లో పెట్టినారు. ఆ ఎంత దుర్గతిలో ఆయన పెట్టినారంటే, ఈయన ఎక్కడ ఇక్కడ ఉంటే ఈ కాశ్మీర్ స్పెషల్ కాశ్మీర్ అని ఆ టైంలో ఉన్న Kashmir prime minister Sheikh Abdullah blood brother, నాకు బ్లడ్ బ్రదర్ అని నెహ్రూ చెప్పేవారు. ఇద్దరు బ్లడ్ బ్రదర్స్ కలిసి కస్టడీలో మనము ఆయన డెత్ అననేమో ఒక మర్డర్ లాగా చేయడం జరిగింది. ఆయనకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉండే కానీ ప్రాపర్ ఆయనకి మెడికల్ డయాగ్నోసిస్ అక్కడ లేకుండా ఆయన ఉన్న సెల్లో ఆయనకు ప్రాపర్ ఏదైతే బేసిక్ ప్రిజనర్కి ఇచ్చే ఎమ్యూనిటీస్ కూడా ఇవ్వకుండా ఆయన ఉంచడం జరిగింది. ఈయన ఎక్కడ ఇది చాలా కాన్స్పిరసీ అందరికీ తెలియాల్సింది. భారతీయ జనతా పార్టీ చాలామంది బలిదానాలతో ముందరకు వచ్చింది. అదే ఆ కాన్స్పిరసీ గురించి ఈ రోజుకి కూడా మనము అందరితో చర్చించాలి.